చపాతీలోకి కానీ రైస్లో కానీ perfect combination mutton gravy curry ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో తాలింపు దినుసులు వేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు ఆనియన్స్, 4-5 గ్రీన్ చిల్లీస్, ఒక 7-8 కర్రీ లీవ్స్ని యాడ్ చేసుకుని 1 spoon turmeric, 1 spoon salt add చేసుకుని 5 to 10 minutes onions బాగా పేస్ట్లా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకుని ఒక 5 టు బాగా కలుపుకుని 5 to 10 minutes బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా ఆనియన్స్ అనేవి బాగా మగ్గిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చిన్న సైజు కొబ్బరి, ఒక 7-8 కాజూస్, ఒక స్పూను పంప్కిన్ సీడ్స్ని 1 అవర్ ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక 4-5 విజిల్లు రానిచ్చిన మటన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మటన్లో ఒక స్పూను సాల్టు, టర్మరిక్, ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకుని ఒక 4 విజిల్ రానిచ్చి పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకున్న దాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్, తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక 2 స్పూన్లు ధనియాల పౌడర్ యాడ్ చేసి బాగా కలుపుకొని సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చివరగా మసాలా పౌడర్ 1 స్పూను, 1.5 స్పూను మీరు కారం తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. 1.5 స్పూను మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. ఈ విధంగా ఆయిల్ తేలిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న కొబ్బరి, కాజు, పంప్కిన్ సీడ్స్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని మనకి సాల్ట్, కారం అన్నీ సరిపోయిందో లేదో చూసుకుని కావాలి అంటే ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మటన్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలో కానీ రైస్లో కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.